ఈరోజు మన ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి అంటే జిల్లాలో కర్నూలు తర్వాత అతిపెద్ద బస్ డిపో ఈరోజు రోజు లో ఉంది దీన్ని పరిశీలించడానికి మన కడప ఆర్టీసీ రీజనల్ చైర్మన్ గారు పూల నారాజు అన్న గారు చేయడం జరిగింది అన్నగారికి మా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు అలాగే మా పెద్ద మీనాక్షిన్న సూచనల మేరకు అలాగే జనసేన ఇన్ఛార్జ్ మల్లప్ప గారి సూచనల మేరకు వాళ్ళ అభిప్రాయాల మేరకు వాళ్ళు అందుబాటులో లేనందువల్ల కొన్ని విషయాలు అన్నగారికి తెలియజేశాము నేనైతేనేమి మాట్లాడైతే అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతేనేమి లీడర్లు ముఖ్యంగా ఇక్కడ మూడే మూడు పాయింట్లు ఒకటి తాగునీటి సమస్య ఒకటి మరుగుదొడ్ల సమస్య ఒకటి అలాగే కాంపౌండ్ వాళ్ళ సమస్య ఒకటి అలాగే ముఖ్యంగా ఇక్కడ ఏదైతే ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు ఎందుకంటే కాంపౌండ్ వాళ్ళు ఏదో ఒకటి రాత్రి పూట ఎవరైతే ఇక్కడ వచ్చి మందు తాగడము అలాగే చెత్తా చెదారం ఎక్కడంటే ఎక్కడంటే పడేయడము ఇవన్నీ కొంచెం మీ దృష్టికి తీసుకొస్తున్నాము ఇవన్నీ సరి చేస్తారని చెప్పి మీరు ఆ విధంగా అధికారులకు ఆదేశాలు ఇవ్వాలి అంతేకాకుండా బస్టాండ్ శిథిలావస్థకు చేరుకుపోయింది బస్ స్టాండ్ వర్షాలు వస్తే నీళ్లు కారి తన ఇబ్బందుల్లో ఉంది అదే సీసీ కెమెరాలు పనిచేయటారు అని చెప్పి ఇంతగా మన దృష్టికి తీసుకొచ్చారు మీరు కనీస మరమ్మతులు చేయించి కారకుండా చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే ప్రధానమైన సమస్య తిమ్మారెడ్డి బస్ స్టాండ్ అని చెప్పేసి ఒక ప్రైవేట్ బస్ స్టాండ్ అక్కడ ఆలూరు ఉరుగుంద మంత్రాలయం కోసిగి కవతాలం అటు సైడ్ అటు సైడ్ ప్రాంతాలకు వెళ్ళే ఒలుగుంద అటు సైడ్ వెళ్ళే ప్రాంతాలకు అంతా కూడా బస్సులు అక్కడి నుంచే వెళ్తాయి ఇక్కడికి ఆ బస్సులు రావు ఆ బస్సులు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రయాణికులను ఎక్కించుకొని ఇక్కడి నుంచే మొదలై అక్కడ ఎవరైనా ప్రయాణికులు వెయిట్ చేస్తుంటే వాళ్ళు కూడా అక్కడ ఎక్కించుకొని వెళ్తే బాగుంటుంది ఎందుకంటే అక్కడ కనీస సౌకర్యాలు ఒక మరుగుదొడ్డు లేదు కూర్చోడానికి ఒక షెడ్డు లేదు తాగడానికి నీళ్లు లేవు అక్కడంతా ప్రైవేట్ బస్సుల దంద ఎక్కువైంది ప్రైవేట్ ఓనర్ల దంద ఎక్కువైంది ఆ దందాన్ని నివారించి మన ఆర్టీసీకి మంచి చేకూరేలా చేస్తారని చెప్పి మన ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం అంతేకాకుండా మీరు చూస్తున్నారు రాష్ట్రంలో సూపర్ సిక్స్ పథకాల్లో భాగమైన ఒకటి స్త్రీ శక్తి అని పేరు పెట్టి మహిళలకు ఏదైతే ఉందో ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఆగస్టు పదహైదు నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేయబోతా యాక్చువల్ గా ఎలక్షన్ల ముందు ఎలక్షన్లలో వాగ్దావనం చేసింది ఒకటే జిల్లాలకే పరిమితం అని చెప్పారు కానీ ప్రజల అభ్యర్థనల మేరకు మహిళల అభ్యర్థనల మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి కూటమి ప్రభుత్వం అయితేనేమి దాని జిల్లాల వరకే కాదు రాష్ట్రంలో ఎక్కడన్నా తిరగచ్చనే ఒక అభిప్రాయం ప్రజల్లో వెలువడిందని చెప్పి ఆ నిర్ణయాన్ని స్వాగతించి ఆ నిర్ణయాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు గారు అమలు చేస్తున్నందుకు మహిళల తరఫున ఏదైతే ఉందో మేము అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే ముఖ్యంగా మహిళలకు కూడా సూచనలు సలహాలు తెలియజేస్తున్నాం ఉచిత బస్సు అనేది కేవలం మీ అవసరాల కోసమే ఉపయోగించుకోండి ప్రభుత్వం ఎందుకంటే ఒక మంచి పథకాన్ని ప్రవేశపెట్టింది మనం చూసాం గతంలో రాష్ట్రంలో కర్ణాటకలో ఉచిత బస్సు పెట్టినప్పుడు అయితే ఏవైతే ఇబ్బందులు వచ్చాయో తెలంగాణలో ఉచిత బస్సులు పెట్టినప్పుడు ఏవైతే ఇబ్బందులు వచ్చాయో అక్కడ పబ్లిక్ క్రౌడ్ పుల్లింగ్ అనేది ఎక్కువై అంటే బస్సులు ఏదో చూడుకోకున్నట్టు ఉచిత బస్సు అనగానే పని లేకుండా ఏదో అవసరం లేకుండా కూడా నిత్యం బస్సులో పోవాలి ప్రయాణించాలని చెప్పే ఉద్దేశంతో చాలా మంది ప్రయాణికులు ఇక్కట్లు పట్టారు దానివల్ల రవాణా వ్యవస్థ చాలా ఇక్కట్టు పడింది అధికారులు కూడా కంట్రోల్ చేయలేకపోయారు అందువల్ల తెలంగాణలో కర్ణాటకలో పలుచోట్ల ప్రాణ నష్టం కూడా జరిగింది కాబట్టి దయచేసి మహిళలు అందరూ కూడా ఆలోచించాలి ఈ ఉద్దేశం కుటుంబ ఉద్దేశం మహిళలందరూ ప్రయాణంగా సురక్షించాలి మీ మార్గాన్ని ప్రయాణంగా చేర్చాలనే ఒక ఉద్దేశంతో గొప్ప నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు దానికి అనుగుణంగా మీరంతా కూడా ఓర్పు సహనం సమయం నిబద్ధతతో ఉండాలని చెప్పి మీకు ఎక్కడైతే అవసరం పడుతుందో అక్కడికే బస్సులో ప్రయాణించాలని చెప్పి తెలియజేసుకుంటూ మీరు ఈ సూచన సలహాలు పాటిస్తారని అలాగే మా చైర్మన్ గారు కూడా మేము ఇవన్నీ ఏదైతే చెప్పామో వీటన్ని కూడా ఈ చేయడానికి మీరు సహాయ సహకారం అందించాలని చెప్పి ఈ ఆదో నియోజకవర్గం తరఫున తెలియజేసుకుంటున్నాము నా పేరు చౌదరి తెలుగు రాష్ట్ర కార్యదర్శి గౌరవ ముఖ్యమంత్రి వర్లు ఆగస్టు పదహైదున శ్రీశక్తి బస్సు కార్యక్రమం శ్రీకారం చుట్టూ సందర్భంగా ఆదోని బస్ స్టాండ్ మరియు డిపోను సందర్శించడం జరిగింది అందులో భాగంగా బస్ స్టాండ్ ప్రమిసెస్ లో ఏమైనా ఒక అవసరాలు ఉన్నాయా ఏమి పరిస్థితులు అని తెలుసుకొని తగు చర్యలకు డిఎం గారు కానీ ఆర్ఎం గారు కానీ ఈడీ గారికి కానీ ఆదేశించడం అవుతుంది ఇక్కడ ఫస్ట్లో కొంచెం వాటర్ సరిగా లేదు దాన్ని రెక్టిఫై చేయమని చెప్పాను డ్రింకింగ్ వాటర్ డ్రింకింగ్ వాటర్ మరుగుదొట్లు పక్కన కొంచెం చెత్త చెదరాలు అవన్నీ లేకుండా చూడండి అని ఆదేశించడం అయింది గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే ఈ రాష్ట్రం బాగుండాలా ఈ రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండాలా ముఖ్యంగా మహిళలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే సందర్భంగా ఆగస్టు పదహైదు బస్సులు ఫ్రీ బస్సెస్ రాష్ట్రం మొత్తం ఉంది కనుక మరి మా సైడ్ అంటే ఆర్టీసీ యాజమాన్య సైడ్ నుంచి బస్సెస్ కానీ దానికి సంబంధించిన రిక్వైర్మెంట్ అంతా స్టాఫ్ కానీ అన్నీ ఉన్నాయా లేదా అనే భాగంగానే ఈ పర్యటన ఈరోజు సందర్శించడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రయాణికులు సంతోషంగా సుఖంగా ప్రయాణించాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన అందుకు స్టాండ్లో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పరిష్కరించి రెండు మూడు రోజులు అన్నీ కూడా షార్ట్అవుట్ చేసి దీన్ని ప్రయాణాలకు సౌకర్యతంగా చిత్తడానికి ఆర్టీసా సిద్ధంగా ఉంది మూడు విషయాలు నేను గమనించాను మస్ట్ కాంపౌండ్ వాళ్ళకి ఏదైనా ఉంటే ప్రతిపాదన పెట్టమన్నా అంటే బస్ స్టాండ్ మొత్తం ఫ్రంట్లో కూడా వీలైతే మొత్తం కాంప్లెక్స్ ఏదైనా ఉంటే కూడా దానికి కూడా ఆలోచన చేయమన్నాము రెండోది మరుగుదొడ్లకి ఇక్కడ ఇది డివిజనల్ హెడ్ క్వార్టర్ ఉన్నట్లు ప్రాంతం రద్దీగా ఉండే ప్రాంతం కనుక ఇక్కడ ఏదైనా ఇంకో మరుగుదొడ్లు దాన్ని నిర్మించే దానికి ఎస్టిమేషన్ పంపించమంటున్నాం ఏది ఏమైనా ఆదివాణి బస్ స్టాండ్ ఇంప్రూవ్మెంట్ చేశానని మా వంతు సహాయ సహకారాలు అందిస్తాం దాదాపు రెండు సార్లు ఇప్పుడు చూడండి రెండు రోజుల్లో రెట్టివే కానీ నాకు వాట్సాప్ లో నాకు మెసేజ్ పెట్టండి ఇప్పుడు ఆర్ఓ ఆర్ఓ ప్లాంట్ కూడా మొత్తం ఏడు నియోజకవర్గాలు మన ఎంపీ గారు నేను ఆయన ప్రతిపాదిస్తే ఆయన కూడా మరి పదమూడవ ఇది ఎనిమిదో పదో తారీఖు ఆయన కూడా అంతా అనౌన్స్ చేస్తాడు మొత్తం మన ఏడు బస్ స్టాండ్ అంటే కర్నూలు కానీ మంత్రాలయం కానీ ఎమ్మిగనూరు కానీ ఆదోని కానీ ఆలూరు కానీ పత్తికొండ మరి కోడుమూరు అన్నీ కూడా ఎనిమిది కూడా ఆయన ఖచ్చితంగా చేస్తానని చెప్పాడు ఖచ్చితంగా ఆ కూడా ఆర్ఓ ప్లాంట్లు కొత్తగా డిజైన్ చేసి కూడా రెండు మూడు నెలల్లోనే అవి పూర్తి చేస్తామని చెప్పారు ఆ దృష్టికి తీసుకొని వచ్చారు నేను కూడా ఈసారి దాన్ని ఏదైనా ఉంటే కూడా నా నోటీస్ లో డిఎం గారి రాష్ట్రంలో వచ్చేసి చూస్తా లేదు అందుకే ఇది నాలుగు సార్లు వాయిదా పడింది మనకి బస్టాండ్ అని చెప్పేసి దాన్ని ఇప్పుడే చెప్పారు మన కూడా లేవు సార్ అక్కడ మార్చారు కాలు పెట్టడానికి ఈ టైంలో మీరు పర్యటించండి సార్ ఏం అంటే అది ఏం చేయాలని